Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక ట్రావెల్ వ్లాగ్ అనమాట. మేమైతే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం ఈరోజు. సో ఈరోజు వెళ్తాము, రేపు వ్రతం అనమాట. ఇంక ఈరోజు మార్నింగే నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అవుదామని నేను ఇంకా పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసేసి చేతనికి కేక్ బేక్ చేశాను అనమాట. ఈరోజు రేపు తినడానికి ఉంటుంది కదా, రేపు నైట్కి కానీ మళ్ళీ రాము. సో దాంతోపాటు కొంచెం రైస్ కూడా కుక్ చేసి కర్డ్ రైస్ లాగా ప్యాక్ చేశాను అనమాట. సో మధ్యాహ్నం నైట్ తినడానికి ఉంటుంది కదా వాడికి అన్నట్టుగా. సో బ్రేక్ఫాస్ట్లోకి మేమైతే ఇడ్లీ చేసుకున్నాము. వాడికైతే ఓట్స్ పెట్టాను. ఇడ్లీ కన్నా ఓట్స్ అయితే వాడికి కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది. ఇడ్లీ పెద్దగా సరిగ్గా తినడనమాట. ఇంకా అందుకని ఓట్స్ ఫీడ్ చేసి మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మంచిగా రెడీ అయిపోయి బ్యాగ్ ప్యాక్ చేసుకుని ఇంకా ట్రావెల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి నేనైతే రిలయన్స్ ట్రెండ్స్లో తీసుకున్నాను ఆఫర్లో ఉన్నప్పుడు. సో ఆల్రెడీ అక్కడ మాట్లాడాను కానీ బ్యాక్గ్రౌండ్లో ఫుల్ నాయిస్ వచ్చిందనమాట, పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇంకా అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్లో అయితే ఇవ్వాల్సి వచ్చిందనమాట. అండ్ హాలిడేస్లో ఇది వచ్చేసి థర్డ్ డే ఫోర్త్ డే అనమాట. ఇలా స్పెండ్ చేద్దాము అనేసి డిసైడ్ అయ్యాము. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మేము అన్నవరం వ్రతం చేసుకోవడానికి వెళ్తూ ఉంటాం కదా, పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మీతో షేర్ చేస్తూ వస్తున్నాను కదా, ఈ ఇయర్ కూడా వెళ్తున్నాం అనమాట. అలాగే హాలిడేస్లో వెళ్దామని చెప్పేసి ప్రీవియస్కి ఏం ప్లాన్ చేసుకోలేదు. సో ఇప్పుడు కూడా టికెట్స్ అవి బుక్ చేసుకోలేదనమాట. ఎందుకంటే రెగ్యులర్గా ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి కదా రాజమండ్రి వరకు. సో అక్కడ వరకు వెళ్ళి మధ్యాహ్నం లంచ్ చేసి ఆ తర్వాత ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అన్నవరం స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. Why because direct bus ఎక్కితే ఏంటంటే మార్నింగ్ ఎక్కితే ఆఫ్టర్నూన్ అటు ఇటు కాని టైంలో దింపడం, ఆర్ఎల్స్ మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఎక్కుదామని చూస్తే నైట్ అయిపోవడం ఉంటుందన్నమాట. ఆ డైరెక్ట్ బస్ టైమింగ్స్ అనేవి కరెక్ట్గా అనిపించట్లేదు. ఇప్పుడు చేతన్ కూడా ఉన్నాడు, వాడికి లంచ్ ఫీడ్ చేయాలి, మళ్ళీ ఆ టైం డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆ రాజమండ్రి వరకు ట్రావెల్ చేద్దాము. సో తర్వాత అక్కడ బ్రేక్ తీసుకుని ఇంకా లంచ్ చేసేసి స్లోగా మళ్ళీ రాజమండ్రి నుంచి అన్నవరం బస్సెస్ ఎలాగో ఉంటాయి కదా, సగం డిస్టెన్స్ వెళ్ళిపోయినట్టే కాబట్టి అక్కడి నుంచి ఈజీగానే వెళ్ళొచ్చు అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో చేతన్ అయితే ఇలా స్టైలిష్గా మంచి కంఫర్టబుల్ కార్డ్ సెట్లో రెడీ అయిపోయి ట్రావెల్కి సిద్ధంగా ఉన్నాడు అనమాట. వాడైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు, ఫుల్గా బయట తిరగడం అంటే చాలా ఇష్టంగా ఉందన్నమాట. పాస్ట్ టూ డేస్గా అలాగే అవుతుంది. ముందేమో రిసెప్షన్కి వెళ్ళాము, అండ్ నెక్స్ట్ ఏమో అక్షరాభ్యాసం జరిగింది. అక్షరాభ్యాసం జరిగిన నెక్స్ట్ డే అనమాట ఇది. యాక్చువల్గా నిన్నే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ నేను కొంచెం సిక్ అయ్యాను అనమాట, హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకే పోస్ట్ చేయలేక ఎడిట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు కూడా వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కాస్త బేర్ చేయండి. సో ఇక్కడైతే మీ అందరికీ బాయ్ చెప్పేసి చేతనైతే స్టార్ట్ అయిపోయాడు. ఫస్ట్ అయితే మా బైక్లో మేము ఇంకా బస్ స్టాప్కి వచ్చేసాము, భీమవరం బస్ స్టాప్కి అనమాట. ఇంక ఇక్కడే ఏఎన్ఎల్లో పార్క్ చేస్తాము బైక్, మళ్ళీ వచ్చేది ఇక్కడికే కాబట్టి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్కి బాగుంటుంది కదా అని ఎప్పుడూ ఇంకా బైక్ అయితే మాతోనే తెచ్చుకుంటాము. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ అడ్వెంచరస్ రైడ్ చేసాం మేమైతే, అన్నవరం ఫుల్గా బైక్ మీద ఎక్స్ప్లోర్ చేసాం అనమాట. బాగానే ఉందిలేండి, బట్ ఏంటంటే చేతన్ కంఫర్టబుల్గా పడుకోవడానికి మా బైక్ ఇప్పుడు సరిపోవట్లేదు. అప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాడు కాబట్టి వన్ ఇయర్ బిఫోర్ కాబట్టి అలా ట్రావెల్ చేయడం కుదిరింది, కానీ ఈ ఇయర్ అయితే అసలు పాసిబుల్.
టైము టెన్ అవుతుంది. ఇప్పుడే బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ బైక్ పార్క్ చేసేసి ఇంకా రాజమండ్రి వరకు బస్సులో వెళ్దాం అనుకుంటున్నాము. సో రాజమండ్రి బస్సు ఏదో ఒకటి చూసుకొని ఇంకా రాజమండ్రి వరకు వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ అన్నవరం ఇంకా లంచ్ చేసి బయలుదేరదామని ప్లాన్. ఇలా అయితే కొంచెం హ్యాసిల్ ఫ్రీగా వెళ్ళ.
ఇక్కడైతే మా హస్బెండ్ స్కూటీ పార్క్ చేసేసి ఇంకా టోకెన్ తీసుకుని వచ్చేస్తున్నారనమాట. ఏదో ఒక బస్సు ఉంటుంది కదా, రెగ్యులర్ సర్వీసెస్ ఉంటాయి కదా భీమవరం నుంచి రాజమండ్రికి అని చెప్పేసి ఇంకా మేమైతే మాకు కుదిరిన టైంకే స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ వాడిని కొంచెం మంచిగా పడుకొని ఇచ్చి వాడు అంతటి వాడు లేచిన తర్వాత ఫ్రెష్ అప్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకొస్తే వాడికి ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి కదా. Because ముందు రెండు రోజులు ఫుల్గా తిరిగి ఉన్నాము, అలసిపోయాము, అండ్ that నిద్ర కూడా సరిగ్గా లేదనమాట. ప్రీవియస్ టూ డేస్ ట్రావెల్, పూజ వీటి వల్ల కొంచెం నిద్ర డిస్టర్బ్ అయింది వాడికి కూడా. సో సరిగ్గా కుదరలేదు కాబట్టి ఇవాళ పీస్ఫుల్గా ఉండాలన్నట్టుగానే ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో వచ్చి ఒక టెన్ మినిట్స్ అలా వెయిట్ చేసామో లేదో రాజమండ్రి బస్సు వచ్చేసింది అనమాట. అండ్ ఈ బస్ కూడా క్రౌడ్ ఏం లేదు, బాగుంది, సీట్స్ అవి కూడా బాగున్నాయి, మంచిగా స్పేషియస్గా ఉందన్నమాట బస్ అయితే. అండ్ that crowd కూడా పెద్దగా ఏం లేదు కాబట్టి ఇంకా మాకైతే జర్నీ బాగానే అనిపించింది. అసలు ఫస్ట్ బస్ ఎక్కగానే ఫుల్ ఉక్కపోసింది అనమాట. బాగా ఎండలో మేము వెళ్ళిన టైంలో ఏంటంటే అసలు ఎంత ఎండలు ఉన్నాయంటే తర్వాత అంతా ఎండలు తగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అసలు ఆ హాలిడేస్ ఎండకు వచ్చేసరికి వర్షాలు స్టార్ట్ అయ్యాయి. అండ్ తర్వాత ఇంక ఇప్పుడు నార్మల్గానే ఉంటున్నాయి కదా టెంపరేచర్స్, అంత ఎండగా ఏమి ఉండట్లేదు. సో ఇంకా ఇప్పుడు మేము వెళ్ళిన టైంలో ఏంటంటే మంచి ఎండలు అనమాట, ఫుల్ ఉక్కపోత. బస్ స్టార్ట్ అయిన తర్వాత బాగానే ఉందిలేండి, సెట్ అయింది. ఇక్కడైతే బస్ టికెట్ తీసుకుని ఇంకా తర్వాత గేట్ పడితే వెయిట్ చేస్తున్నాము. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట పర్ హెడ్, భీమవరం నుంచి రాజమండ్రి నార్మల్ పల్లె వెలుగు బస్ ఇది. సో ఇంకా తర్వాత చేతన్ కూడా కాసేపు అలా అక్కడ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్స్ప్లోర్ చేశాడు బయట అంతా. అండ్ ట్రైన్ వెళ్తే గేట్ వేసినప్పుడు అది కూడా చూసి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి బాయ్ చెప్తూ బాగా మంచి టైం స్పెండ్ చేశాడు అనమాట కాసేపు. అండ్ ఇంకా అలా కాసేపు బస్సు వెళ్తూ ఉండగా ఇంకా ఫుల్ స్లీప్ అనమాట వాడైతే. చాలాసేపు పడుకున్నాడులేండి. బస్ కొంచెం ఖాళీగా ఉంది అండ్ పడుకోవడానికి కూడా సీట్స్ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. సో వాడికి కూడా చాలా కంఫర్టబుల్గా అనిపించింది, అందుకే పీస్ఫుల్గా పడుకున్నాడు, అసలు ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా. మేము బస్సు ప్రిఫర్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. వాడు కొంచెం పీస్ఫుల్గా పడుకుంటాడు, స్పేషియస్గా ఉంటుంది ఈ బస్సు అయితే. మళ్ళీ నార్మల్ బస్సు అయితే మనం పడుకోవడానికి కానీ వాడి ఫుడ్ పెట్టడానికి కానీ వీటికి వేటికి అంత కంఫర్టబుల్గా ఉండదు బుక్ చేసుకుంటే అన్నట్టుగా ఇంక ఇలా ప్లాన్ చేసుకుని వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా పడుకుని లేచాడు, మంచిగా కాస్త వాటర్ తాగి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేశాడు అనమాట. ఇంకా బస్సులో ఏదో ఒక విధంగా ఎంగేజ్ చేయాలి కదా, బయటకు చూస్తూ ఉంటున్నాడు కానీ బట్ ఇంకా అదంతా హైవే అనమాట, ఏమీ ఇక్కడ చూడడానికి చూపించడానికి కూడా లేవు. ఇంకా అందుకే నేనే ఈ ఫింగర్స్తో ఆటలాడించడం స్టార్ట్ చేశాను. ఇంకా ఫింగర్స్ అన్నీ కలిపి హ్యాండ్ని కలిపి ఉంచడం ఎలాగా, అన్ని ఫింగర్స్ కరెక్ట్గా పెట్టడం ఎలాగా చెప్తూ ఉన్నాను అనమాట. అలా కాసేపు నేను, కాసేపు మా హస్బెండ్ అలా ఆడిస్తూ ఉంటే వాడు కూడా ఏమంత క్రాంకీ అవ్వలేదు. ఈ జర్నీ అంతా కూడా మంచిగానే ఎక్స్ప్లోర్ చేశాడులేండి. వాడికి కూడా బయట తిరగడం అంటే మాలాగా అలవాటు అయిపోయింది, మంచిగానే ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు, ఇంట్రెస్టింగ్గానే ఉన్నాడు అనమాట. ఏమాత్రం క్రాంకీ అవ్వడం అట్లాంటిది ఏం లేదు. చక్కగా బస్సే కాబట్టి బాగుంది మంచిగా. ఇంకా రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాం అనమాట. రాజమండ్రి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. సో ఇంకా బస్ స్టాండ్లోంచి బయటకు వచ్చి ఇంకా పీస్ఫుల్గా ఒక రెస్టారెంట్ చూసుకుని కాస్త రిలాక్స్ అయ్యి లంచ్ చేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం కదా ముందుగానే. ఇంకా అందుకే బస్ స్టాప్ నుంచి బయటకైతే వచ్చేసాం అనమాట.
బయటికి రాగానే ఇంకా రోడ్డుకి అవతలైతే కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి. ఈ అన్నపూర్ణ అయితే బాగుందనిపించింది మాకు. సో అందుకే దీన్ని ఆప్ట్ చేసుకున్నాము. బస్ స్టాండ్ నుంచి కొంచెం బయటకు వచ్చేస్తే రోడ్ దాటిన తర్వాత కాస్త ఎదురుంటుంది అనమాట. మనకు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎగ్జిట్ దగ్గర నుంచి కనిపిస్తుంది అనమాట. సో ఇంకొచ్చేసి కాసేపు అలా రిలాక్స్డ్గా ఏసీలో ప్రశాంతంగా కూర్చున్నాము. బయట ఎండ అప్పటి వరకు ఏం తెలియలేదులేండి, ఎందుకంటే జర్నీ కొంచెం పీస్ఫుల్గానే జరిగింది అనిపించింది. భీమవరం నుంచి రాజమండ్రి వరకు పెద్ద హ్యాసిల్ కూడా ఏం అనిపించట్లేదు అనమాట. బాగానే ఉంది కదా అనిపించి వచ్చాము. ఇంకా వచ్చి కాస్త ఏసీలో అలా రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా వెజ్ థాలీ ఆర్డర్ చేసుకున్నాము. చేతను కూడా ఇంకా అదైతే బెస్ట్ కదా, పెట్టడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఆర్డర్ చేశాను. అండ్ that వాడికి నేను కేక్ బేక్ చేసి తీసుకొచ్చాను. అండ్ దాంతోపాటు కొంచెం కర్డ్ రైస్ కూడా ఆఫ్టర్నూన్కి నైట్కి సపరేట్ సపరేట్గా ప్యాక్ చేసి తీసుకొచ్చాను అనమాట. Because ఇది సమ్మర్ కాబట్టి పిల్లలు బయట ఎంతవరకు తింటారు, ఏం తింటారు అనేది క్లారిటీ ఉండదు. మళ్ళీ మనం అనవసరంగా జంక్ ఆప్షన్స్ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. అందుకనే మోస్ట్లీ నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక స్నాక్ అయితే ఖచ్చితంగా చేసి తీసుకెళ్తాను. కేకా లేకపోతే సున్నుండలా నువ్వులుండలా ఏదో ఒకటి చేసి తీసుకెళ్తాను అనమాట. అండ్ అటు one or two days travel అయితే ఒక రోజుకి అంటే ఎవరింటికి వెళ్ళం మేము, బయట ట్రావెల్ చేసేది ఇలా బయట తిరిగేది అయితే ఒక రోజు ఖచ్చితంగా కర్డ్ ఆఫ్టర్నూన్కి నైట్కి సపరేట్ సపరేట్గా అయితే ప్యాక్ చేసి తీసుకెళ్తాను అనమాట. అలా అయితే వాడు బయట మేము తిన్న ఫుడ్ ఏమైనా తిన్నా తినకపోయినా, వాడి స్నాక్స్తో వాడికి ఇంట్రెస్టింగ్గా అనిపించినా అనిపించకపోయినా టైంకి లంచ్ డిన్నర్ పెడితే సరిపోతుంది. ఏదో ఒక మీల్ ఇంట్లో పెట్టి తీసుకెళ్ళేలా ట్రై చేస్తాను. అలానే బ్రేక్ఫాస్ట్ మంచిగా ఇంకా ఓట్స్ బనానా వేస్తే కాస్త ఫిల్లింగ్గా ఉంటుంది. ఓట్స్ అయితే మధ్యాహ్నం వరకు మ్యాక్సిమం ఆకలేదనమాట. ఇంకా అందుకే అదే ప్రిఫర్ చేసి పెట్టాను. ఇడ్లీ అయితే ఇంకా వెంటనే ఆకలేసేస్తుంది కదా, మళ్ళీ వాడు ట్రావెల్లో క్రాంకీ అవుతాడేమో అన్నట్టుగా ఓట్స్ పెట్టి తీసుకెళ్ళాను. తర్వాత ఇక్కడికి వచ్చి వెజ్ థాలీ ఆర్డర్ చేసాం కానీ హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది. ఇంక ఈ గ్యాప్లో ఎందుకులే కాస్త కర్డ్ రైస్ ఫీడ్ చేద్దాము, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదా, మార్నింగ్ ఎప్పుడో నైన్కి తిన్నాడు. ఇంకా అందుకని ఇంక మధ్యలో కూడా ఏం తినలేదు కదా అని ఫీడ్ చేస్తుంటే పర్లేదు ఏదో అలా అలా కోఆపరేట్ చేశాడనమాట. బట్ పర్లేదులేండి, ఆ కర్డ్ రైస్ అయితే మంచిగానే ఫినిష్ చేశాడు. ఇంకా అది నేను ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళడం మంచి పని అయింది అనిపిస్తుంది నాకు ఎప్పుడూ కూడా. అక్కడ తింటాడు కానీ బట్ వాడు మూడ్ అనమాట, ఒక్కొక్కసారి ట్రై చేస్తాడు, ఒక్కొక్కసారి ట్రై చేయడు. ఎందుకు మళ్ళీ మనం వాడిని ఇబ్బంది పెట్టడం, ఫుడ్ విషయంలో అసలు ఇబ్బంది పెట్టబుద్ది అవ్వదు నాకైతే. అండ్ అటు బయటికి వెళ్ళిన తర్వాత ఫుల్ జంక్ కూడా ఫీడ్ చేయబుద్ది అవ్వదు. ఇంకా అలా వీలైనంత వరకు మంచిగా హెల్దీ ఆప్షన్సే చూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అందుకని ఇక్కడ ఫుడ్ అయితే ఫస్ట్ వాడికి ఫీడ్ చేస్తున్నాను. ఎలాగో మాకు ఇంకా లంచ్ అయితే ఆర్డర్ చేసాం కానీ రాలేదు కదా. వాడు కూడా ఇక్కడ అంతా మంచిగా పీస్ఫుల్గా ఉంది, ఏసీ ఉంది, కూర్చోడానికి ఆడుకోవడానికి అంతా స్పేస్ బాగుందనమాట. అన్నపూర్ణ రెస్టారెంట్ రాజమండ్రిలో నాకైతే బాగుందనిపించింది. ఫుడ్ టేస్ట్ కూడా నచ్చిందనమాట. వెజ్ థాలీ అయితే బాగుంది, అన్ని కర్రీస్ అంతా కూడా చాలా నీట్గా టేస్టీగా హైజెనిక్గా ఉంది. వాడు కూడా మంచిగానే ఎక్స్ప్లోర్ చేశాడనమాట. ఆ ఫ్లేవర్డ్ రైస్ తిన్నాడు. అండ్ దాంతోపాటు అక్కడ
సేమియా కేసరి కూడా ప్రొవైడ్ చేశారు. స్వీట్ ఇస్తారు కదా మనకి వెజ్ థాలీలో. ఇది కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట వెజ్ థాలీ. ఇంకా ఈ రెండు కూడా వాడే తిన్నాడు. వాడు నేను ఇంక తింటూ ఉంటే అక్కడ చిప్స్ ఇచ్చారనమాట సాంబార్లోకి. ఆ చిప్స్ని వాడు ఫోర్క్ లాగా యూస్ చేసుకుని ఆ సేమియా కేసరిని అయితే మంచిగా ఫినిష్ చేశాడు. అలా స్లో స్లోగా తింటూ ఉంటే నేను కూడా కొంచెం ఫీడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా వాడు కర్డ్ రైస్ తిన్నాడు కాబట్టి ఇంకా రైస్ ఏం తినలేదు. ఆ ఫ్లేవర్డ్ రైస్ కొంచెం స్వీట్ తిన్నాడు అనమాట. సో సరిపోయింది. అలా అయితే మంచిగా లంచ్ కంప్లీట్ చేసుకుని ఆరాంగా వన్ థర్టీ కల్లా వచ్చామన్నమాట మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరికి. ఈసారి ఏంటంటే మేము బస్ స్టాండ్కి వచ్చి రాగానే ఇంకా రాజమండ్రి టు అన్నవరం బస్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ చేసామని చెప్పాలి. మా హస్బెండ్ అప్పటికి ఆలోచిస్తూ ఉన్నారంట. నేను అసలు ఆయన ఆలోచిస్తున్నారనే సంగతి ఆయన వైపు చూడను కూడా చూడలేదు నేను. ఎందుకంటున్నానంటే ఇది ఒక పల్లె వెలుగు బస్సు, ఇది ఒక లోకల్ బస్సులా అనిపించింది నాకైతే. ఎలా అంటే అసలు చిన్న చిన్న స్టాపులకి ఆపడం, బస్సు ఫుల్ క్రౌడెడ్గా ఉందన్నమాట కాలేజ్ స్టూడెంట్స్తో. అండ్ that అసలు ఎక్కడా కూడా ఖాళీయే అవ్వలేదు. అసలు రాజమండ్రి నుంచి అన్నవరం జర్నీకి నేనైతే నమస్కారం పెట్టేశాను. అసలు ఫుల్ సఫకేటింగ్గా, అసలు నాకైతే చాలా తల తిరిగిపోతున్నట్టుగా, అసలు చాలా ఇబ్బంది ఇబ్బందిగా గడిచింది. దేవుడా ఎప్పుడు రీచ్ అవుతాం అన్నట్టు అనిపించింది అనమాట. మేము అరౌండ్ వన్ ఫార్టీకి అలా బస్సు ఎక్కితే ఫోర్ థర్టీకి అలా దిగామన్నమాట అన్నవరంలో. ఇంకా అన్నవరంలో దిగి ఇంకా అక్కడ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇంకా బయటకు వచ్చేసి స్లోగా నడుచుకుంటూ ఇంకా బయట వస్తూ ఉన్నాం అనమాట. కొండపైకి వెళ్ళడానికి మనకు ఒక వే ఉంటుంది కదా, సో ఇంకా అక్కడికి వెళ్దాం అన్నట్టుగా అనుకున్నాము. ఇక్కడైతే ఇంకా దారిలో చెరుకు రసం తాగుదాము, ఇంకా చేతనికి ఈవినింగ్ స్నాక్లా కూడా ఉంటుంది, వాడికి ఇష్టమైంది కూడా. అందులోనూ ట్రావెల్ చేసాం కాబట్టి కొంచెం హైడ్రేటెడ్గా ఉంటాడు అన్నట్టుగా ఇంక ఇది ప్రిఫర్ చేసి మంచిగా ముగ్గురు మూడు గ్లాసులు అయితే తాగామన్నమాట. చక్కగా అనిపించింది, చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. ఇంకా చెరుకు రసం తాగేసి ఇంకా ఇక్కడ స్వామివారి కొండపైకి వెళ్ళడానికి వే ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేసాము. యాక్చువల్గా ఎప్పుడు మేము ఏం ప్రిఫర్ చేస్తామంటే కిందే ఏదో ఒక రూమ్ తీసుకుని ఇంకా అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే వెళ్ళి వ్రతం చేసుకుని వస్తాం అనమాట. బట్ ఈసారి ఏమనుకున్నామంటే అలా వద్దు, ఇంకా అక్కడ పైన గుడి దగ్గర స్పెండ్ చేసినట్టు అనిపించట్లేదు, వ్రతం చేసుకుని హర్రీబరీగా ఇంకా దర్శనం చేసుకుని మళ్ళీ బ్యాక్ భీమవరం స్టార్ట్ అవడానికి అదే జర్నీ అయిపోతుంది. ఎలాగో ముందు రోజు వస్తున్నాం కాబట్టి కొండపైనే స్టే చేద్దామని అనిపించింది. అండ్ దాంతోపాటు ఎమ్యూనిటీస్ అవి కూడా ఇంకా మారాయి, ఇప్పుడు కొంచెం హైజీనిక్గానే ఉంటుంది. రూమ్స్ అవి కూడా ఇంకా అప్గ్రేడ్ చేశారు కదా, బాగుంటుందేమో చూద్దాం అన్నట్టుగా మేము ఇంకా కొండపైకి రావడానికి ఇక్కడ గుడి వాళ్ళవే బస్ సర్వీసెస్ ఉంటాయన్నమాట, టెంపుల్ బస్సెస్. ఇంకా ఫ్రీ ఏం కాదు, పర్ హెడ్ టెన్ రూపీస్ తీసుకుంటారు. బట్ అదే ఆటో ఎక్కామనుకోండి, ఈ కొండపైకి తీసుకొచ్చి మనల్ని దించడానికి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారనమాట. కానీ ఇది చాలా అఫోర్డబుల్. ఒక five to ten minutes wait చేస్తే ఏదో ఒక బస్సు వస్తూనే ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి మనం జస్ట్ అక్కడ వే ఉంటుంది కదా, ఆర్చ్ దగ్గర నుంచి ఉంటే సరిపోద్ది అనమాట. ఒక బస్ స్టాండ్లో కూడా కన్స్ట్రక్ట్ చేశారు, మనం అక్కడ కూర్చుని కూడా వెయిట్ చేయొచ్చు మంచిగా. పిల్లలతో వచ్చినా ఏమి ఇబ్బంది అవ్వదనమాట. మేము ఒక పావు గంటలో వెయిట్ చేశాక బస్సు వచ్చింది. ఇంకా మా ఇద్దరికి ten ten rupees twenty rupees ticket అయితే తీసుకున్నారనమాట. ఇంకా బస్ ఎక్కేసి పైకి అయితే స్టార్ట్ అయిపోయాము.
అండ్ ఇక్కడ వరకు అంతా పీస్ఫుల్గానే జరిగింది, మంచిగానే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ట్విస్ట్ అయితే ఎదురైందనమాట. అదేంటంటే మేము వెళ్ళిన టైంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఫుల్ క్రౌడెడ్గా ఉంది ఆ అన్నవరం అంతా. మాకు ఫస్ట్ అర్థం కాలే, తర్వాత అక్కడ ఫ్లెక్సీలు అవి చూస్తే అర్థమైందనమాట. ఇంకా పైకి వెళ్తున్నాము, రూమ్ ఎంతవరకు ఉంటుందో అర్థం కాలేదు. అంటే చాలా కాటేజ్లు కట్టారు, దట్టు ఇంకా నాన్ ఏసీ ఉన్నాయి, ఫ్రీ ఉన్నాయి, డార్మెటరీస్ ఉన్నాయి, అలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. కానీ బట్ మంచి ఒక ఏసీ రూమ్ దొరకడం కష్టం అనిపించింది. అండ్ అదే అయింది కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ ఫస్ట్ డెకరేషన్ అంతా చేశారు కదా, మొత్తం ఘాట్ రూట్ అంతా కూడా. ఇంకా బ్రహ్మోత్సవాలు జరగడం, చాలామంది రావడం, అలాగే స్వామివారి కళ్యాణం అనమాట మేము వెళ్ళిన రోజు. ఇంకా అందుకని ఆ రోజు ఇంకా క్రౌడెడ్గా ఉంది. అలా అనుకుంటేనే ఏం జరుగుద్దో ఏం జరుగుద్దో అని పైకి వచ్చాము. ఇంకా గుడి గోపురం దగ్గర మనల్ని బస్సు ఆపుతుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ అలాగా టర్నింగ్ తిరిగితే కొండపైకి వెళ్ళాలన్నమాట. సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది. సో అక్కడ మనము రూమ్స్ అవైలబిలిటీ అంతా చెక్ చేసుకుని ఏ రూమ్ కావాలి, ఏ ప్రైస్లో కావాలి, ఎలాంటి రూమ్ కావాలో మనం ఆప్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే చేతన్ దిగి నడుస్తా అన్నాడు అనమాట. అప్పటి వరకు ఎత్తుకుని ఉన్నామేమో, వాడికి కూడా ఇంత స్పేషియస్గా చూడడంతో రోడ్లు నడవాలనిపించినట్టుంది. నేను నడుస్తా, నేను కొండెక్కుతా అని చెప్పేసి ఫుల్ ఎక్సైటెడ్గా ఎక్కాడనమాట. కాస్త దూరం నడిచేసరికి అమ్మో ఇంకా నా వల్ల కాదు, కాళ్ళు లాగేస్తున్నాయి అన్నాడు. ఇంకెత్తుకున్నాము. ఇంకా అలా ఇందాక బస్ దిగాం కదా, దిగి ఆ టర్నింగ్ తిరిగి పైకి వస్తూ ఉంటే వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి పక్కకి నడుచుకుంటూ రావాలన్నమాట. నడుచుకుంటూ వస్తే మనకు మళ్ళీ ఇక్కడ లెఫ్ట్లో ఒక వాటర్ ప్రొవిజన్ కనిపిస్తుంది. ఇక్కడైతే మంచిగా వాటర్ అవైలబిలిటీ ఉందండి. అసలు వాటర్ అయితే పర్చేస్ చేయక్కర్లా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలన్నమాట. ఎక్కడ మనం డస్ట్బిన్స్లో వేయడానికి కూడా లేదు. ఫుల్గా ప్లాస్టిక్ని కొండపైన అంతా బ్యాన్ చేశారు. ఎవరు సేల్ చేయట్లేదు కూడా. మనం own steel water bottle carry చేయడం, or else glass water bottle carry చేయడం అనేది బెస్ట్ థింగ్ అనమాట. అలాగే మనం ఏమైనా స్నాక్స్ తెచ్చుకున్నా కూడా అలాంటి ప్యాకెట్స్ కానీ ఏమీ పడేయడానికి లేదనమాట. ప్లాస్టిక్ అంతా కూడా మనమే క్యారీ చేయాలి. సో అక్కడి నుంచి ఇక్కడ ప్రకాష్ సదన్ అని కనిపిస్తుంది మనకి. సో ఆ ప్రకాష్ సదన్ పక్క నుంచి డౌన్ వే ఉంటుంది అనమాట. ఆ డౌన్ వేకి వెళ్తే మనకి సిఆర్ఓ ఆఫీస్ అనేది ఉంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళకి డీటెయిల్డ్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ అన్నవరం కొండపైన ఎవ్రీ ఇయర్ ఏదో ఒక డెవలప్మెంట్ జరుగుతూనే ఉంది. వెళ్ళిన ప్రతిసారి కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట. బట్ చాలా హైజీనిక్గా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా నాకు ఆ డెవలప్మెంట్ బాగా విజిబుల్గా తెలుస్తుంది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాం కదా మేము. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా హైజీనిక్గా బాగుంది. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ప్రకాష్ సదన్ నుంచి డౌన్కి దిగితే వస్తూ ఉంటే ఇక్కడ మనకి ఉచిత హాల్ అని ఉంటుంది అనమాట. డార్మెటరీస్ ఇవి కావాలంటే ఫ్రీగా అక్కడ కూడా స్టే చేయొచ్చు మనము. సో దాని వెనకాలే ఇక్కడ మనకి సిఆర్ఓ ఆఫీస్ కనిపిస్తుంది అనమాట. మనం రూమ్ తీసుకోవాలి, స్టే చేయాలనుకుంటే కనుక ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసుకోవాలన్నమాట. ఏమేమి రూమ్స్ ఉన్నాయి, ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అనేసి చెప్తారు. సో అలానే మేము కూడా వచ్చాము. తీరా వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ మేము అనుకున్న ఏసీ రూమ్స్ అయిపోయాయి అనమాట. నార్మల్ రూమ్స్ ఉన్నాయి అండ్ అటు డార్మెటరీస్ ఫ్రీ ఉన్నాయి. బట్ అవి ఉన్నప్పటికీ అసలు ఇంత వేడిలో చేతంతో అస్సలు పాసిబుల్ అవ్వదు నార్మల్గా ఉండడం అంటే. ఇంకేం చేయాలా ఏం చేయాలనుకుంటే ఒక పూజారి గారు వచ్చి మిరాకిల్లా అనిపించింది మాకే, ఒక రూమ్ ఉంది ఆల్రెడీ ప్రీ బుక్ చేసిన రూమ్ అని చెప్పేసి ఇచ్చారనమాట. తీసుకుంటారా అని చాలా హ్యాపీగా అనిపించింది. నైన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట.
ఇంకా దేవుడే మా కోసం రూమ్ బుక్ చేశాడా అనిపించింది. లేకపోతే ఇంత క్రౌడెడ్గా ఉన్నప్పుడు ఇలాంటి టైంలో మేము అసలు ఆలోచించకుండా తెలియకుండా పైకి వచ్చాము. మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ రూమ్ తీసుకోవడం అనేది అసలు ఆలోచనలో లేదు. ఇక్కడ స్టే చేద్దాం అనుకున్నప్పుడు మాకన్నా ముందే స్వామి మా కోసం ఒక రూమ్ రిజర్వ్ చేసి ఉంచినట్టు అనిపించింది. అండ్ that కొత్త రూమ్స్ అనమాట, చాలా హైజీనిక్గా నీట్గా మంచిగా ఉన్నాయి విత్ హాట్ వాటర్ ఫెసిలిటీ. ఆ రూమ్స్ ఇవన్నీ అంటే మేము తీసుకున్న రూము డీటెయిల్స్ అవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో డీటెయిల్గా షేర్ చేస్తాను వ్రతం అంతా కూడా. సో పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా మేము తీసుకున్న రూమ్ ఎగ్జాక్ట్గా స్వామివారి గుడి ఆపోజిట్లో కనిపిస్తుంది. సో ఇదే అనమాట మేము తీసుకున్నదైతే. మాకైతే హరిహర సదన్లో రూమ్ తీసుకున్నాము. మేము ఎలా ఉంటుంది ఏంటంటే డౌట్ పడ్డాం, కానీ వాళ్ళు చాలా బాగుంటుంది మీరు తీసుకోండి అని చెప్పేసి సజెస్ట్ చేశారనమాట. అంటే ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదులేండి, ఇంకా అదొకటే ఉంది కాబట్టి తీసుకోవాలి. సో ఆ రూమ్ అయితే ఇంకా తీసేసుకున్నాము. నైన్ ఫిఫ్టీ కాస్ట్ పడింది. రూమ్ టూర్ అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను డీటెయిల్డ్గా. సో నెక్స్ట్ వీడియోలో నేను శారీ కూడా తీసుకున్నాను, అది కూడా షేర్ చేస్తాను. సో డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్లీ మేమైతే అన్నవరం రీచ్ అయిపోయాము. నెక్స్ట్ వీడియోలో వ్రతం ఎలా జరిగింది, నేను ఏ శారీ తీసుకున్నాను అండ్ that మా రూమ్ ఎలా ఉంది, రూమ్ టూర్ ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, అవి కూడా రిప్లై ఇస్తాను. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.